నమస్తే అండి, welcome to my channel ShrestaRajVlogs. అందరు ఎట్లున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. Video ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో ఏంటంటే మార్నింగ్ రొటీన్ వ్లాగ్ తీద్దామని నేనైతే రెడీ అయ్యాను. అంటే మార్నింగ్ నుంచి 6 o'clock నుంచి 11 o'clock వరకు డైలీ నేను ఏం చేసుకుంటాను, ఏం పనులు చేసుకుంటాను అనే వీడియో మీకు కూడా చూపిద్దామని వీడియో అయితే స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. ప్రతి అమ్మాయి లైఫ్లో ఏముంటుంది ఫ్రెండ్స్, మార్నింగ్ లేవగానే ఇంటి పనులు చేసుకోవాలి, వంట పని చేసుకోవాలి, పిల్లల్ని స్కూల్కి పంపించాలి, భర్తను వాళ్ళ డ్యూటీకి వాళ్ళని పంపించాలి, అదే ఉంటుంది కదా. నేను కూడా అలాగే, కాకపోతే మా పాప ఇంకా అయితే స్కూల్కి వెళ్ళదు, ఇంటి దగ్గరనే ఉంటుంది. నెక్స్ట్ ఇయర్ స్కూల్కి అయితే పంపించాలి మా పాపని కూడా. ఇక్కడైతే నేను స్టవ్ మీద పాలు అయితే పెట్టుకున్నా, పాలు కాగబెడుతున్నా. ఒక దిక్కు పాలు కాగుతుంటే ఇంకొక పక్క టిఫిన్ కోసమని చట్నీ చేస్తున్నాను. ప్రెగ్నెన్సీలో ఎవరికైనా క్రేవింగ్స్ ఉంటాయి కదా, ఎప్పుడు ఏదో ఒకటి తినాలన్న ఆలోచన ఉంటుంది కదా. అందుకే నాకు కూడా ఈరోజు బోండా తినాలనిపించింది. ఇంకా బయట తెచ్చుకోవడం కన్నా ఇంట్లో చేసుకోవడం బెటర్ కదా అని నేనైతే ఇంట్లోనే ప్రిపేర్ చేస్తున్నా. ఒకవేళ బయట తీసుకురమ్మన్నా మా వాళ్ళు తీసుకురారు, బయట ఎప్పటి నుంచో ఆయిల్ ఉంటుంది, అందులో ఏం బాగుంటాయి అంటారు. అందుకే ఇంకా వాళ్ళతో అలా అడిగించుకోవడం ఎందుకు, తిట్టించుకోవడం ఎందుకని నేనే ఇంట్లో ప్రిపేర్ చేస్తున్నాను. ప్రెగ్నెన్సీలో ఈ 9th month journey చాలా క్రిటికల్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే అసలు నాకు వంట చేసుకోవడానికి అసలు ఓపికనే రావట్లేదు, కిచెన్లో ఎక్కువసేపు నిలబడలేకపోతున్నా. ఇంకోటి నేనే వంట చేసుకోవాలి, నేనే తినాలంటే అసలు ఎందుకో తినబుద్ధి అవ్వట్లేదు. ఒక్కోసారి ఎవరైనా చేస్తే తిందాం అనిపిస్తుంది, కానీ ఏం చేస్తాం చెప్పండి, ఇంట్లో ఎవరు లేనప్పుడు మన ఫుడ్ మనమే ప్రిపేర్ చేసుకోవాలి, మనమే తినాలి. అందుకే ఇంకా నా వంట నేనే చేసుకుంటున్నాను. ఇక్కడైతే పల్లి చట్నీ కోసం ప్రిపేర్ చేస్తున్నాను అని చెప్పినా కదా, పల్లీలు అయితే వేంపుకొని పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడైతే పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర అవన్నీ వేంపుకుంటున్నాను. అవన్నీ వేంపుకొని అన్నీ ఒకటేసారి కొన్ని ఎల్లిపాయలు ఉప్పేసి మిక్సీకి అయితే పట్టుకుంటాను. ప్రెగ్నెన్సీ వాళ్ళు ఏం తినాలన్నా ఇప్పుడే కదా, ఈ 9th month వరకే కదా. నైన్త్ మంత్ పడిందంటే డెలివరీ ఎప్పుడు అవుతుందో తెలియదు. ఒకవేళ డెలివరీ అయితే మళ్ళీ 1 మంత్ 2 మంత్స్ ఏం తినొద్దు అంటారు, ఎల్లిపాయ కారం పెడతారు ఒక 1 మంత్. అందుకే ఏం తినాలనుకున్నా ఈ 9th month delivery వరకే తినాలని అంటారు. అందుకే ఓపిక లేకున్నా మరి ఓపిక తెచ్చుకొని చేసుకొని తినాలని ఫిక్స్ అయినా. ఎందుకంటే 8th మంత్లో గ్రోత్ స్కాన్ ఉంటుంది కదా, ఆ గ్రోత్ స్కాన్ తీయించుకుంటే డాక్టర్ ఏమన్నదంటే బేబీ వెయిట్ ఉండాల్సిన దానికన్నా కొంచెం తక్కువ ఉంది అని చెప్పింది. అందుకే కొంచెం ప్రోటీన్ ఫుడ్, విటమిన్స్ పాలు, ఎగ్, కూరగాయలు అట్లా తీసుకోమని చెప్పింది డాక్టర్. అందుకే కిచెన్లో ఈ చిన్న ప్రయత్నం చేస్తున్నా వంట చేసుకోవడం. మన ఇంట్లో వాళ్ళు మస్తుగా చెప్తారు, ఇట్లా ఉండాలి, అట్లా ఉండాలి, ఇది తినాలి, అది తినాలి, తింటేనే బేబీ బాగుంటుంది, నువ్వు బాగుంటావు, ఫ్యూచర్లో ఎలాంటి హెల్త్ ఇష్యూస్ రావు అని చెప్తుంటారు. అయినా మనం వింటామా? వినం. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత డాక్టర్ చెప్తే అప్పుడు వింటాం. అప్పుడు మన కోసం కాకపోయినా మన కడుపులో ఉన్న బేబీ కోసమైనా తినాలని అనుకుంటాం. ఈ ప్రెగ్నెన్సీ జర్నీ అంతటిలో 8th month, 9th month చాలా కష్టంగా ఉంటుంది. అది ప్రెగ్నెన్సీ వాళ్ళందరికీ తెలిసిన విషయమే. నాకైతే ఈ 8th month నుంచి నైట్ టైం సరిగా నిద్ర పట్టదు. పడుకుంటే కాళ్ళు నొస్తాయి, కూర్చుంటే నడుములు నొస్తాయి, కాసేపు వాకింగ్ చేద్దామంటే మళ్ళీ కాళ్ళు నొస్తాయి. అసలు ఏం చేయాలన్నా ఏదో ఒక ప్రాబ్లం ఉంటుంది. అందుకే ఎప్పుడెప్పుడు డెలివరీ అయిపోద్దా అనిపిస్తుంది ఒక్కోసారి. తొందరగా డెలివరీ అయిపోతే అయిపోతుంది కదా, ఇంకా ఏ పెయిన్స్ ఉండవు అనిపిస్తుంది. నాకైతే ఇంకా డెలివరీ డేట్ ఇవ్వలేదు, అంటే 9th month checkup వెళ్ళలేదు. చెకప్కి వెళ్ళాలి 9th మంత్లో, ఈ వీక్లో వెళ్ళాలి. వెళ్తే మళ్ళీ ఎప్పుడు రమ్మంటారో ఏమో చెప్తారు అప్పుడు. టిఫిన్లోకి పల్లి చట్నీ చేస్తున్నాను అని చెప్పినా కదా, ఇంకా అదైతే కంప్లీట్ అయినట్లే. మిక్సీ పట్టుకున్నా, మిక్సీ పట్టుకొని పోపు వేసుకున్నా, పోపు వేసుకొని ఇంకా పక్కకు పెట్టుకున్నా. ఇప్పుడైతే ఇక్కడ బోండా ప్రిపేర్ చేస్తున్నా. పిండి అయితే నైటే తడిపి పెట్టుకున్నా నేను. కొంచెం పెరిగేసి, ఉప్పేసి, సోడా వేసి నానబెట్టుకున్నాను రాత్రంతా. బోండాకి పిండి నైట్ తడిపి పెట్టుకుంటేనే బాగుంటుంది, పుల్ల పుల్లగా. అప్పుడప్పుడు కూడా చేసుకోవచ్చు, కాకపోతే అంత టేస్టీగా ఉండవు బోండాలు, పుల్ల పుల్లగా ఉండవు, సప్పగా ఉంటాయి. అందుకే నేనైతే నైట్ టైమే తడిపి పెట్టుకుంటాను పిండి. నేను బోండాలు వేస్తుంటే మా పాప అడుగుతుంది, మమ్మీ ఏం చేస్తున్నావు, తినడానికి ఏం చేస్తున్నావు అని అడుగుతుంది. చెప్తున్నా నేను, బోండా చేస్తున్నా మమ్మీ, అయినాక తిందువులే అని చెప్తున్నా. ఇంకా వెళ్ళిందనమాట పాప. మా ఇంట్లో మా కిచెన్ చాలా చిన్నగా ఉంటుంది, పెద్దగా ఉండదు. అందుకే ట్రైపాడ్ ఎక్కడ పెట్టాలో అర్థమవుతలేదు. అక్కడ మూత దగ్గరనే, డోర్ దగ్గరనే ఉంది ప్లేస్ పెట్టడానికి. అక్కడ పెడితేనేమో ముందల వంట ఏం చేస్తున్నాను అనేది కనపడదు. బ్యాక్ నేను ఒక్కదాన్నే కనపడుతున్నా, అది వెనక నుంచి కనిపిస్తున్నా. ముందల పెట్టడానికేనేమో ప్లేస్ లేదు, సైడ్కి పెట్టడానికేనేమో సెల్ఫ్లు ఉన్నాయి, గిన్నెలు అవన్నీ పెట్టుకోవడానికి. అసలు ఎక్కడ సెట్ అవుతలేదు ట్రైపాడ్ పెట్టుకోనికే. అందుకే ఇంతసేపు వంట బ్యాక్ నుంచే కనపడుతుంది మీకు. ఇప్పుడేమో ఫోన్ కిటికీ దగ్గర పెట్టిన, ఒక డబ్బా పెట్టి ఆ డబ్బా మీద పెట్టిన. కానీ ఆ ఫోన్ ఎప్పుడు జారి ఆ గిన్నెల్లో పడుతుందో అని భయం వేస్తుంది. అందుకే తొందర తొందరగా అయితే కూర చేస్తున్నా. అంటే మార్నింగ్ టిఫిన్ అయిపోయింది, మళ్ళీ ఆఫ్టర్నూన్ లంచ్ కూడా కావాలి కదా. ఇంకా మళ్ళీ మార్నింగ్ ఒకసారి, ఆఫ్టర్నూన్ ఒకసారి, ఇంకా నా వల్ల కాదు మళ్ళీ మళ్ళీ చేయడం అని ఇంకా టిఫిన్ అయిపోగానే మళ్ళీ వంట కూడా పెట్టుకున్నా. ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి ఎగ్ కర్రీ చేస్తున్నా, ఎగ్ కర్రీ రైస్ అంతే. ఈ 9th మంత్కి వచ్చాక ఎక్కువసేపు మాట్లాడితే దగ్గొస్తుంది. అంటే ఫస్ట్ ప్రెగ్నెన్సీలో కూడా ఉండే అది, ఆ ప్రాబ్లం ఇప్పుడు కూడా ఉంది. కాసేపు ఎక్కువసేపు మాట్లాడినా, నవ్వినా, ఎక్కువసేపు నడిచినా, దగ్గొస్తుంది నాకు, అందుకే ఇప్పుడు ఎక్కువసేపు మాట్లాడితే దగ్గొచ్చినట్లు అవుతుంది, అందుకే మధ్యలో మధ్యలో బ్రేక్ తీసుకుంటున్నా. ఇక్కడేమో మా పాప నేను కిచెన్లో వంట చేస్తుంటే ఆమె హాల్లో చదువుకుంటుంది. ఇంకా కాసేపు చదువుతుంది, కాసేపు రాస్తుంది. ఇంకా ఆమె ఇష్టమే ఇష్టము. ఒక పెన్ను ఖాళీ ఒక నోట్బుక్ ఇస్తే ఇంకా ఆమె ఇష్టం వచ్చింది గీక్కుంటూ కూర్చుంటుంది టీవీ చూసుకుంటూ. ఇంకా హాయ్ చెప్పు మమ్మీ అంటే హాయ్ చెప్తుంది. ఇక్కడైతే ఎగ్ కర్రీ కావస్తుంది. అసలు ఫస్ట్ ప్రెగ్నెన్సీ సెకండ్ ప్రెగ్నెన్సీ నాకు చాలా డిఫరెంట్ ఉంది ఫ్రెండ్స్, మీతో షేర్ చేసుకుంటాను అది. ఇక్కడ కర్రీ అయితే అవుతుంది. కర్రీ కోసం టమాటో ఎగ్ కర్రీలో నేను టమాటో తక్కువనే వేస్తాను, ఎందుకంటే కొంచెం చింతపండు పులుపు కూడా ఉంటే బాగుంటుందని చింతపండు కూడా నానబెట్టుకొని పక్కకు పెట్టుకున్నాను. ఇక్కడనేమో ఎగ్స్ ఒక పక్క బాయిల్ అవుతున్నాయి. కర్రీ అయ్యేలోపు ఎగ్స్ బాయిల్ అయితే తీసి కూరలో వేద్దామని ఉడకబెట్టుకుంటున్నా. ఫస్ట్ ప్రెగ్నెన్సీకి సెకండ్ ప్రెగ్నెన్సీకి డిఫరెన్స్ చెప్తాను కదా, అంటే నాకు చాలా డిఫరెన్స్ ఉంది. ఫస్ట్ ప్రెగ్నెన్సీలో అయితేనేమో ఫుల్ వామిటింగ్స్ ఉండే, కన్ఫర్మ్ అయినప్పటి నుంచి ఫిఫ్త్ మంత్ వరకు, ఫిఫ్త్ మంత్ కంప్లీట్ అయ్యేంత వరకు ఫుల్ వామిటింగ్స్. రోజుకు ఒక 20 టైమ్స్ అట్లా చేసుకుంటూనేమో అసలు ఒక్కోసారి కడుపులో ఏం లేకున్నా కూడా వామిటింగ్ వస్తుండే. ఎక్కడ కూర్చుంటే అక్కడనే పడిపోతుంటే, అసలు ఏం తినేదాన్ని కాదు, ఒక అంబలి మాత్రమే తాగేదాన్ని. కొంచెం వాటర్ తీసుకుంటుంటే అవి తాగినా కూడా మళ్ళీ అవి వామిటింగ్ వస్తుండే. ట్యాబ్లెట్ వేసుకున్నా వామిటింగ్ వస్తుండే. అట్లా ఉన్నది సిచ్యుయేషన్. అసలు ఇంకా ఒక్కొక్కసారి నాకే భయం అవుతుండే, అసలు 5 మంత్స్ ఏం తినకపోతే అసలు ఎట్లా బతుకుతారు అని నాకే డౌట్ వస్తుండే. చాలా బక్కగా నీరసంగా అయిపోయింటి. కానీ డాక్టర్ ఏమో ఏం కాదు, వామిటింగ్ అయినా సరే అట్లే తిని వామిటింగ్ చేసుకో అని చెప్తుండే. ఇంకా ఒక ట్యాబ్లెట్ ఇస్తుండే, కానీ ఆ ట్యాబ్లెట్ వేసుకున్నా ఏం పని చేయలేకపోతుండే, ఇంకా ట్యాబ్లెటే బయటకు వస్తుండే. అట్లా ఉన్నది. ఒక 2 టైమ్స్ ఏమో మేడం సెలైన్స్ పెట్టింది అంతే. ఇంకా తప్పదు, ఇంకా ఒక్కొక్కసారి వామిటింగ్స్ అవుతాయి. కొందరికైతే డెలివరీ వరకు అవుతాయి, కొందరికి ఏమో థర్డ్ మంత్ వరకు అవుతాయి, కొంతమందికి ఫిఫ్త్ మంత్ వరకు అవుతాయి అని చెప్పేది మేడం. ఇంకా సరే అని ఇంటికి వచ్చేస్తుంటే నాకైతే ఫిఫ్త్ మంత్ వరకు అయినాయి. ఇంకా రోజు అదే పని, తింటుంటే వామిటింగ్ చేసుకుంటుంటే, ఎక్కువ తినకపోతుంటే అది అంబలి వాటర్ మాత్రమే తీసుకుంటుంటే. ఇంకా ఏ ఫ్రూట్స్ కానీ అన్నం అయితే అసలే స్మెల్లే పడేది కాదు. ఆ పోపు స్మెల్, కూరల స్మెల్, ఏ స్మెల్ పడకుంటుండే. ఇంకా మా వాళ్ళు వంట చేసుకుంటుంటే నేను లోపల బెడ్రూమ్లో కూర్చొని డోర్ వేసుకుంటుంటే ఆ స్మెల్ వస్తే మళ్ళీ వామిటింగ్ వస్తుండే, అందుకే డోర్ వేసుకొని కూర్చుంటుంటే. ఇక్కడ చూపిస్తున్న ఈ స్కాన్ రిపోర్టు నాది సెకండ్ ప్రెగ్నెన్సీది, అంటే ఇప్పుడు ప్రస్తుతాంది. ఇది NT scan. ఇది ఎప్పుడు తీసిండ్రంటే నాకు ఈ థర్డ్ మంత్ అయిపోయిన తర్వాత, అంటే థర్డ్ మంత్ ఎండింగ్లో తీసింది మేడం.
తీసి ఏమన్నదంటే అంత బాగానే ఉంది, నార్మలే అని చెప్పింది. ఈ ప్రెగ్నెన్సీలో ఫస్ట్ ట్రైమిస్టర్లో NT scan అనేది చాలా ఇంపార్టెంట్ కదా, ప్రతి ఒక్క డాక్టర్ తీస్తారు. అలాగే నేను కూడా తీయించుకున్నా. ఇది థర్డ్ మంత్ ఎండింగ్లో ఉన్న మేడం ఏమన్నదంటే అంత నార్మలే ఉంది రిపోర్టు, బాగానే ఉంది, బేబీ కూడా బాగానే ఉంది అని చెప్పింది. కొందరు ఫీటల్ హార్ట్ రేట్ని బట్టి జెండర్ తెలుసుకోవచ్చు అంటారు. అది నిజమా కాదా నాకైతే తెలియదు. నాకు ఫస్ట్ ప్రెగ్నెన్సీలో పాపకైతే ఎప్పుడు హార్ట్ రేట్ చూసినా 140 అంటే 140 నుంచి 145 మధ్యలోనే వస్తుండే. ఇప్పుడేమో 150 మధ్యలో నుంచి 160 వరకు వస్తుంది. ఇక్కడ చూడండి 152 ఉంది ఫీటల్ హార్ట్ రేటు. నెక్స్ట్ చూడాలి డెలివరీ తర్వాతనే కదా బేబీ గర్ల్ అన్నది బేబీ బాయ్ అన్నది, అప్పుడు చెప్తాను మీకు. దాన్ని బట్టి అంటే హార్ట్ రేటుని బట్టి జెండర్ తెలుసుకోవచ్చా అనేది అప్పుడు చెప్తా. అంటే ఇప్పుడు నాకు కూడా తెలియదు కదా, డాక్టర్స్ని అడిగితే అదేం లేదమ్మా అవన్నీ అపోహలు మాత్రమే అని చెప్తారు. అందుకే నేను కూడా పెద్దగా నమ్మను. ప్లెజెంటా పొజిషన్ని బట్టి కూడా జెండర్ని తెలుసుకోవచ్చు అంటారు. అది కూడా నిజమో కాదో నాకు తెలియదు. కొందరేమో బేబీ మూమెంట్స్ని బట్టి అంటే లెఫ్ట్కి ఎక్కువ సార్లు తిరుగుతుందా, రైట్కు ఎక్కువ సార్లు తిరుగుతుందా అట్లా అని కూడా జెండరు డిసైడ్ చేస్తారు. అది ఎంతవరకు నిజమో నాకైతే తెలీదు. ఇంకా అన్నీ డెలివరీ అయ్యాకనే అవన్నీ చూసి అప్పుడు మీతో షేర్ చేసుకుంటాను ఆ విషయం కూడా. మొత్తానికైతే నా NT scan report అంత నార్మలే వచ్చింది. నెక్స్ట్ టిఫా స్కాన్ రిపోర్ట్ కూడా మీతో షేర్ చేసుకుంటాను ముందు ముందు వీడియోస్లో. ఇక్కడైతే ఇంకా వంట కంప్లీట్ అయ్యింది. వంట కంప్లీట్ అయిన తర్వాత మా అత్తమ్మ ఉండి కొంచెం ఇంట్లో పెబ్బర్లు, ఆ నల్లగా ఉన్న గింజలు ఏంటివో నాకు వాటి పేరు అంత తెలీదు, అవి రెండు ఉంటే మన ఇసుక ఉంటే తీసి పెట్టు వచ్చి నానబెడతా అని చెప్పింది. అందుకే అవన్నీ కొన్ని కొన్ని తీసి ఇసుక ఏమన్నా ఉంటే తీసి చెరిగి పెడుతున్నా. ఇంకా వాటితో ఏం చేస్తుందో, గుగ్గిళ్ళు వేస్తుందా చారు పెడుతుందా తెలీదు, వచ్చాక తెలుస్తుంది. ఇంకా నేనైతే రాళ్ళు తీసి పెడుతున్నా. కెమెరా పెడితే మా పాప చూడండి ఆమెకు వచ్చిన రైమ్స్ అన్నీ పాడుతుంది కెమెరా ముందుకెళ్ళి. ఇంకా నేను పాడు మమ్మీ అని చెప్తుంటే నాకు చెప్తుంది, నీ పని నువ్వు చేసుకో, దాంట్లో రాళ్ళు తీసేయి, నేను పాట పాడుకుంటా అని చెప్తుంది నాతోన. సరేలే అని చెప్తున్నా. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. బాయ్.